హలో అండి, welcome to another beautiful vlog. So ఇప్పుడైతే మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే శ్రీకర్ లంచ్ బాక్స్ సినారియోస్ అనమాట. ఈరోజు క్యారెట్ రైస్ ఇద్దాం అనుకున్నాను లంచ్లోకి, అలాగే బ్రేక్ఫాస్ట్లోకి క్యారెట్ ఇడ్లీ చేద్దామనేసి అనుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే కొంచెం ఎండగా ఉంది ఇక్కడ, సో వైటమిన్ డి వస్తుంది, ఈ పని కూడా అయిపోతుంది అని చెప్పి బాల్కనీలో అయితే కూర్చున్నాను. ఒక టూ మినిట్స్ మబ్బుగా ఉంటే టూ మినిట్స్ ఎండ వస్తుందన్నమాట, అలా ఉంది. చూస్తున్నారు కదా, చాలా ఎండగా అయితే ఉంది. సో ఇక్కడ నేనైతే ఇది క్యారెట్ గ్రేట్ అయితే చేస్తున్నాను. ఇది చేసేస్తే ఇది చేయడం ఈజీ అయిపోతుంది ఫుడ్ వండడం అని చెప్పేసి. ఇంకా ఇది చేసేసిన తర్వాత ఇడ్లీ వేసేసి క్యారెట్ రైస్ కూడా చేసేద్దాము అని చెప్పేసి. శ్రీకర్ నార్మల్గా ఇట్లా కర్రీస్ కన్నా కూడా ఫ్లేవర్ రైస్లు ఇట్లా అయితే తింటాడు. ఇలాంటివి అంటే తనకి వెజిటబుల్స్ అలా ఇవ్వాలి అంటే నేను ఇలాగే ఇచ్చేస్తాను. ఇంకా ఇడ్లీ పిండి తీసుకొని అందులో ఇది నేను తురిమి పెట్టుకున్నాను కదా, అదైతే వేసేసుకుంటున్నాను. చాలామంది ముక్కలుగా కూడా కట్ చేసి వేస్తారు, అంటే పిల్లలు తింటున్నప్పుడు ఆ పంచ్ తగిలి ఎంజాయ్ చేసే పిల్లలైతే. బట్ శ్రీకర్కి ఏంటంటే అట్లా ఉండొద్దు అనమాట, అందుకని నేను ఇట్లాగే తురిమేసి వేసేస్తూ ఉంటాను. కొంచెం వాటర్ సాల్ట్ యాడ్ చేసేసి ఇంకా ఇడ్లీ అయితే వేసేసుకోవడమే. కొంచెం చల్లగా ఉంది, ఫ్రిడ్జ్లో నుంచి అప్పుడే తీసాను, అందుకే పక్కకు పెట్టేశాను. ఇంకా క్యారెట్ రైస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం గీ వేసుకొని దానిలో జీరా అయితే యాడ్ చేశాను. ఇందులో నేను ఎలాంటి మసాలా వేయను, ఎందుకంటే తను ఒక్కడే తినాలి కదా, అందుకని. అంటే ఒక్కడికే ఇచ్చేటప్పుడు నేను పెద్దగా మసాలా ప్రిఫర్ చెయ్యను, వాడి కోసం జీరా మాత్రం వేస్తాను డైజెషన్ కోసం. కొంచెం ఆనియన్స్ వేసేస్తున్నాను. ఇవి బాగా ట్రాన్స్పరెంట్ అవ్వాలి. తినేటప్పుడు ఒక ఆనియన్ కనిపించినా కూడా తినడనమాట. వంటల్లో ఆనియన్స్ ఉంటే నచ్చవు, అదేంటో మరి ఆయనకి. తర్వాత ఈ తురుము పెట్టుకున్న క్యారెట్ అంతా ఉంటుంది కదా, అదంతా వేసేసాను. నేను ఒక పెద్ద క్యారెట్ అయితే గ్రేట్ చేశాను. ఒక త్రీ ఫోర్త్ మాత్రం దీనిలో వేసేసి మిగతా పావు ఇడ్లీకి అయితే వేసేసాను. ఇది కూడా మంచిగా పచ్చివాసన అంతా పోయి మంచిగా అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను, జస్ట్ ఫ్లేవర్ కోసం, మంచి స్మెల్ రావడానికి. ఇంకా ఇందులో పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో ఇంకా వాటర్ వేసేసి one is to two rice వేసేసి మనం ఒక త్రీ విజిల్స్ వేయించాము అంటే మంచిగా రైస్ అనేది రెడీ అయిపోతుంది. యాక్చువల్గా బాస్మతి రైస్తో చేయమని అడిగాడు, సో ఈరోజు నిండుకున్నాయి అనమాట. ఇంకా నార్మల్ రైస్తోనే చేసేసాను. యాక్చువల్గా ఇలాంటివి వెజిటబుల్స్తో చేసేవి నార్మల్ రైస్తోనే బాగుంటాయి, సోనా మసూరితోటే. కాకపోతే వాడు ఏంటంటే బిర్యానీ ఫీల్ ఉండాలని చెప్పి ఆ రైస్ అడుగుతూ ఉంటాడు. ఇంకా నేను ఇక్కడ నార్మల్ రైస్తోనే చేసేసాను ఇవాళ అయితే. ఇడ్లీ కూడా వేసేసాను, ఇడ్లీ కూడా పెట్టేశాను అనమాట. ఇడ్లీ కూడా పెట్టేసిన తర్వాత ఇంకా తనని లేపే టైం అయింది, సో తనని కూడా నిద్ర అయితే లేపేశాను. ఇంకా ఇక్కడ బ్రష్ అయితే చేస్తున్నాడు. మార్నింగ్ మార్నింగ్ చాలా ఎండగా ఉంది అనుకున్నాను ఈరోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది అని, అలాగే ఈరోజు అయితే వర్షం పడింది. ఫైనల్గా అయితే నేను చూపిస్తా వర్షాన్ని ఇవాళ. ఇంకా ఈరోజు స్కూల్లో ఫ్రూటీ ఫ్రైడే అనమాట. స్నాక్స్ బాక్స్లోకి ఫ్రూట్స్ ఏమైనా తీసుకెళ్ళాలి. నన్ను ఒక టూ డేస్ నుంచి పొమోగ్రానైట్ కావాలి అని అడుగుతున్నాడు, నాకేంటో ఇన్స్టామార్ట్లో సరిగ్గా దొరకలేదు. ఇంక ఈరోజు మార్నింగ్ లేవగానే ఇది వీను క్యారెట్స్ అయితే ఆర్డర్ ఆర్డర్ పెట్టాను నేను. ఆర్డర్ పెడితే ఒక కొత్తిమీర ఒకటైతే ఫ్రీ కూడా వచ్చింది. ఇంకా ఏవో కొన్ని కావాలంటే ఆర్డర్ పెట్టాను. జస్ట్ ట్వెల్వ్ మినిట్స్లో వచ్చేస్తాయి. మాకు చాలా నియర్ బై ఉందన్నమాట వాళ్ళ వేర్ హౌస్ ఇన్స్టామార్ట్ వాళ్ళది. ఒకసారి నైన్ మినిట్స్లో ఎయిట్ మినిట్స్లో కూడా వచ్చేస్తూ ఉంటాయి. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అలా వచ్చేస్తే. సో మార్నింగ్ కూడా నేను లేచిన తర్వాత ఏమైనా శ్రీకర్కి కావాలి అంటే అప్పుడప్పుడు ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఇవైతే తీసాను, తీసి బాక్స్లో పెట్టేద్దాము అనేసి. సో లంచ్ అయితే రెడీ అయిపోయింది. క్యారెట్ రైస్, ఇంకా స్నాక్స్ బాక్స్లోకి ఏమో దానిమ్మ గింజలు, ఇడ్లీ ఏమో క్యారెట్ ఇడ్లీ రెండు తిన్నారులేండి, ఒకటే కాదు. ఇంకా ఇక్కడైతే తినేసి రెడీ అయిపోయి యూనిఫామ్ వేసుకుని అంతా రెడీ అయిపోయి టీవీ చూస్తున్నాడు. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే టైం ఉంది. మేము ముందు రెడీ అయితే బస్ లేట్గా వస్తుంది, బస్ లేట్గా బస్ తొందరగా వస్తే మేము లేట్గా వెళ్తాం అనమాట. సో ఇంకా కొంచెం ఎండ ఉంది, మబ్బు వస్తుంది. నేనైతే కాసేపు బాల్కనీలో ఉందామని చెప్పేసి ఉన్నాను. ఇంకా బస్ టైం అయిపోయింది, తీసుకెళ్ళి ఎక్కించేసాను శ్రీకర్ని అయితే. ఇంకా నేనైతే పైకి వచ్చేస్తున్నాను కింద నుంచి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కంచి వీడియో పెట్టాను కదా, మీకు నచ్చిందా మీ అందరికీ? ఇంకా ఇప్పుడైతే ఏంటంటే చిల్లింగ్ టైము. ఇంకా గట్టిగా మాట్లాడి గట్టిగా చెప్పాలి అంటే మీ టైం అనమాట. పొద్దునుంచి అంత టెన్షన్గా పడితే, అంత హడావిడిగా పడితేనే కానీ వాళ్ళని ఎక్కించలేము. నా ఫ్రెండ్స్లో చాలామంది సెవెన్కి సెవెన్ థర్టీకి కూడా ఎక్కిస్తారంట. వాళ్ళు ఎలా ఎక్కిస్తారో అని నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. సో ఇంకా సాంగ్స్తో చిల్ అవుతున్నాను నేను. మీరు ఎలా త్వరగా చిల్ అవుతారు అంటే ఫుడ్తోనా, మ్యూజిక్తోనా, లేకపోతే షాపింగ్తోనా? అలాగా నేను సాంగ్స్తో కూడా మంచిగానే చిల్ అవుతూ ఉంటాను. ఇంకా కొన్ని పాటలు బాగా కచేరీ అంతా చేసేసిన తర్వాత ఇంకా వంటగదిలోకి వచ్చాను రిమైనింగ్ పని చేయడానికి. మార్నింగ్ ఇన్స్టామార్ట్లో ఆనియన్స్ కూడా పెట్టాను. ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంట కేజీ, థర్టీ నుంచి టకాలన ఫిఫ్టీ ఫైవ్కి వెళ్ళిపోయింది. ఇంకా ఆనియన్స్ అన్నీ సర్దేసి ఇంకా ధనియా వాటర్ కూడా పెట్టాను, తాగేసాను నేను. ఇంకా కాఫీ కూడా తాగుదామని చెప్పేసి కాఫీ అయితే కలిపేస్తున్నాను ఇద్దరికి, అంజన్ కూడా లేస్తే. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ చేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి వంట అయితే చేయాలి. శ్రీకర్ నాకు వచ్చేసరికి పులిహోర చేసి పెట్టమ్మా అని చెప్పాడు. నేనైతే నార్మల్గా కొంచెం ఎక్కువే చేశాను. ఆల్రెడీ రెసిపీ అప్లోడ్ చేశాను కదా, అందుకే ఇంక ఈరోజు అయితే చూపించలేదు నేను. లాస్ట్ సాటర్డే వీడియోలో ఉంటుంది, ఒకవేళ మీరు ఎవరైనా చూడకపోతే చూడొచ్చు, నన్ను అడిగినా కూడా లింక్ ఇస్తాను. ఇది కుక్కర్ అనమాట, కుక్కర్లో చేసిన పులిహోర. సో ఇంకా ఇక్కడైతే లంచ్ చేయాలి. పొద్దున్న అవన్నీ ఆర్డర్ చేస్తే ఈ కొత్తిమీర ఫ్రీగా వచ్చింది. ఈ కొత్తిమీర చూసినప్పుడే అనుకున్నాను ఈరోజు టమాటో పచ్చడి చేసేయాలి కొత్తిమీర వేసి అనేసి. మరి ఇంకెందుకు లేటు, చేసేద్దాం రండి. మీలో ఎంతమందికి ఇష్టం రోటి పచ్చళ్ళు? నాకైతే టమాటో పచ్చడి బాగా ఇష్టము. ఓన్లీ ఉట్టి టమాటో పచ్చడి చేసినా కూడా ఇష్టమే అనమాట. మా హస్బెండ్కి అయితే రోటి పచ్చడి ఏదైనా కూడా ఇష్టమే. ఇంకా ఇక్కడ బాండి పెట్టేసి దీనిలో ఆయిల్ వేసేసి కొంచెం ఎక్కువే వేసాను. వేరుశనగ పప్పులు అయితే వేసి వేయించేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేస్తున్నాను. వేసి సాఫ్ట్ అయ్యే వరకు ఉంచుతున్నాను అనమాట. పక్కనే టమాటోలు ఇవన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. సో చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదండి, thank you so much మీ అందరికీ. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నేను మరిన్ని మంచి వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇందులోనే ధనియాలు వేసాను, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసాను. అవి వేగిన తర్వాత కొంచెం మిర్చి ట్రాన్స్పరెంట్ అవుతుంది అన్నాక అయితే తీసేసాను. తర్వాత ఇదే బండిలో టమాటోలు అయితే వేసేసాను. నేను అందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేశాను. ఇవి కూడా వాటర్ రిలీజ్ చేసేసిన తర్వాత దీనిలో కొత్తిమీర వేసాను. నేను ఎప్పుడు టమాటో కొత్తిమీర పచ్చడి చేయాలంటే ఎక్కువ కాడలు ఉన్న వేస్తాను కొత్తిమీర, నాకేంటో అలా నచ్చుతుంది. ఆకులేమో నాన్ వెజ్లో బాగుంటాయి, ఇలా పచ్చళ్ళు పులుసు కూరల్లో కాడలు బాగుంటాయని నాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇందులో జీలకర్ర సాల్ట్ వేసేసి మిక్సీ అయితే చేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేయాలి, ఎందుకంటే పల్లీలు ఉన్నాయి కదా అందుకని చెప్పేసి కొంచెం వాటర్ వేస్తూ నేను ఇదైతే మిక్సీ చేసేసాను. ఆయిల్లో వేరుశనగ పప్పులు వేసాను, తర్వాత పచ్చిమిర్చి వేసాను, వెల్లుల్లిపాయ వేసాను, ధనియాలు వేసాను, చింతపండు వేసాను. రుబ్బేటప్పుడు మాత్రం జీలకర్ర సాల్ట్ వేసి రుబ్బేసాను అనమాట. దీని తర్వాత ఇంకా ఆల్రెడీ ఇది మనం టమాటో కొత్తిమీర ఇదంతా పెట్టుకున్నాం కదా, అది కూడా మగ్గిపోయింది. ఆ మగ్గిపోయిందంతా ఇందులో వేసేసి మిక్సీ జార్లో కచ్చపిచ్చ అంటారు కదా కోర్స్గా, అట్లయితే మిక్సీ చేసేసాను. ఇంకా దీన్ని తాలింపు పెట్టేసుకుంటున్నాను. యాక్చువల్గా టు బీ ఫ్రాంక్ చెప్పాలి అంటే తాలింపు వేయపోయినా కూడా ఈ చట్నీ టేస్ట్గానే ఉంటుంది. బట్ ఏంటంటే కొంచెం ఆయిల్తో తాలింపు వేస్తే ఒక టూ డేస్ అంటే పాడవకుండా అట్లాగా బ్రేక్ఫాస్ట్లో కూడా దోశలోకి ఇడ్లీలోకి అలా కూడా తినేయచ్చు అని చెప్పి కొంచెం తాలింపు అయితే వేసేస్తున్నాను. సో మీలో ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. మ్యాక్సిమం అందరూ ఈ రెసిపీ అయితే చేస్తారు, ఎందుకంటే టమాటో పచ్చడి నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. మనం ఊరగాయల్లో ఆవకాయ ఎలా తింటామో రోటి పచ్చడిలో టమాటో పచ్చడి అందరూ తింటారు కదా, సో అందుకని చెప్తున్నాను. ఇదైతే ఫైనల్గా ఇలా రెడీ అయింది. ఇంకా సాల్ట్ చెక్ చేసుకొని తాలింపు కూడా పెట్టుకున్నాను కదా, ఇంకా నేను బాక్స్లో తీసేసుకొని ఆ తాలింపు అంతా ఇందులోకైతే యాడ్ చేసేస్తున్నాను. సో ఎమ్మీ ఎమ్మీ టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీనిలో కొంచెం గీ వేసుకొని తిన్నాము అంటే ఇంకా అద్దరిపోతుంది అనమాట. సో అంజన్కైతే అప్పడాలు వేసేసి ఓవెన్లో పెట్టేసి నేను ఇంకా తనకి ఇలా సర్వ్ చేసేసాను. సో నేనేం తిన్నాను అనేది అయితే చూపిస్తాను. ఇది చేసేసిన తర్వాత నాకైతే ఇంకా శ్రీకర్ వచ్చాడు. సో శ్రీకర్ని తీసుకురావడానికి నేనైతే కిందకి వెళ్ళాను. ఇంకా శ్రీకర్ని పైకి తీసుకొచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ అడుగుతున్నాను what about your day అది ఇది అని చెప్పేసి. ఫ్రైడే ఏంటోనండి ఒక మంచి వైబ్ వస్తుంది, అలాగే బద్ధకం వచ్చేస్తుంది హాఫ్ డే అయ్యేసరికి. అదే బాబు స్కూల్ నుంచి వచ్చేసాడా ఇంకా నా బాడీ ఫుల్గా రిలాక్స్ అయిపోతుంది, ఎందుకంటే టూ డేస్ హాలిడేస్ కదా. సో రిలాక్స్డ్గా ఉండొచ్చు, ఏది టైం టు టైం చేయాల్సిన అవసరం లేదు అన్న ఫీలింగ్ ఉంటుంది. నాకు తెలిసి అన్ని అందరి మదర్స్కి అలాగే ఉంటుందేమో. అంటే సాటర్డే కూడా హాలిడే ఉన్న పిల్లలకి, శ్రీకి యూజువల్గా సాటర్డే సండే రెండు రోజులు హాలిడేస్ ఉంటాయి అకార్డింగ్ టు తన స్కూల్. ఇంకా ఇక్కడైతే పులిహోర తింటానని చెప్పాడు కదా, అదే అయితే తినిపిస్తున్నాను. ఇంకా నేను కిచెన్లో చిన్న చిన్న వర్క్స్ చేసుకుంటూ తనకైతే తినిపించేస్తున్నాను. రావటమే టీవీ పెట్టేశాడు, టూ డేస్ హాలిడేస్ కదా టూ డేస్ హాలిడేస్ కదా అని చెప్పేసి. ఇంకా తనకు పెట్టేసిన తర్వాత నేను కూడా అయితే లంచ్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు ముందు రోజు మా కింద ఒక సబ్స్క్రైబర్ కమ్ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఆవిడ చికెన్ పంపించారు అని చెప్పాను కదా. లాస్ట్ టైం కూడా బిర్యానీ పంపిస్తే నాకు టేస్ట్ చేయడానికి అవ్వలేదు. సో ఈసారి నేను ఆవిడ కర్రీని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎలా టేస్ట్ చేయాలి అని చెప్పి ఈరోజు అయితే వేసుకుంటున్నాను. నిన్న గురువారం అయిపోయింది. శ్రీకరును వాళ్ళ నాన్న వేసుకుని తిన్నారు, బాగుందని చెప్పారు. సో నేను కూడా ట్రై చేద్దాము అని. మంచి స్మెల్ వస్తుంది. నాకు నిన్ననే అది చూడగానే కూడా క్రేవింగ్ వచ్చింది తినాలి అని చెప్పి. అయ్యో గురువారం అయిపోయింది కదా రేపు తిందాంలే అని కొంచెం ఉంటే అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కూర అయితే చాలా బాగుంది. Thank you so much అండి మనీషా గారు, చాలా బాగుంది. అంటే మన ఆ మసాలా అంతా ఫ్రెష్ అనుకుంటాను, అది తెలుస్తుంది ఆ ఫ్లేవర్ అదంతా చాలా బాగుంది. Thank you so much శ్రీకి పంపించినందుకు. అది విషయం అయితే ఇలా జరిగింది రోజైతే. ఇంకా ఫైనల్గా అయితే వర్షం పడుతూ ఉంది. ఇది ఫైవ్ తర్వాత అనుకుంటాను. బాగానే అంటే బాగానే అంటే మరీ గట్టిగా కాదు, అలానే మరీ కొంచెం కాదు, బాగానే పడింది. రోడ్లన్నీ తడిచేలాగా అంతా మట్టి అయ్యేలాగా. సో ఇక్కడ ఇది చూస్తుంటే ఎంత బాగుందో కళ్ళకైతే. నా కళ్ళు సగం ఈ వ్యూ చూడడానికే రిఫ్రెష్ అయిపోతున్నాయి, ఎంతసేపు ఫోన్ చూసి టీవీ చూసి చక్కగా. ఈ బ్యాగ్ గురించి అడిగారండి. ఇది నేను పార్వతీతో లూలు మాల్కి వెళ్ళినప్పుడు నేను తీసుకుని వెళ్ళాను. ఇది ఒక న్యూడ్ షేడ్ బ్యాగ్ అనమాట, బ్యాగిట్ నుంచి. యాక్చువల్గా బ్యాగిట్ నుంచి బ్యాగ్స్ చాలా క్వాలిటీ ఉంటాయి. ఇక్కడ అవుట్లెట్ అంటే నాకు తెలిసి జిఎస్ఎంలో ఉంది, మిగతా ఎక్కడుందో నాకు తెలీదు. సో ఇదైతే ఇట్లా చిన్నదనమాట. ఇది స్లింగ్ బ్యాగ్ లాగా వేసుకోవచ్చు, అలాగే బ్యాక్ ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు. నేనైతే బ్యాక్ ప్యాక్ లాగా వేసుకుందామని కొనుక్కున్నాను. సో లోపలైతే ఇలా ఉంది, ఒక సీక్రెట్ కంపార్ట్మెంట్ ఉండింది, బయట ఒక కంపార్ట్మెంట్ ఉండింది. ఆ రోజు నేను తీసుకెళ్ళినప్పుడైతే నా వాలెట్ పట్టింది. నాది మామూలుగానే కార్డ్ పౌచ్లో ఉంటుంది నా వాలెట్. నా పవర్ బ్యాంక్ పట్టింది, అలాగే నా మినీ ట్రైపాడ్ పట్టింది. సో ఇవన్నీ నేను ఇందులోనే తీసుకెళ్ళాను ఆ రోజు. అంటే అడిగారు, నాకు పేరు గుర్తులేదు ఎవరు అడిగారో, సో వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. నాకు యాక్చువల్గా పర్సనల్గా బ్యాక్ ప్యాక్స్ అంటే ఇష్టము. ఇది మనకు కావాలి అంటే ఇలా బ్యాక్ ప్యాక్లా వేసేసుకోవచ్చు, లేదు అంటే స్లింగ్లా కూడా వేసేసుకోవచ్చు. అదే చూపిస్తున్నాను నేను. ఇదంతా కూడా చాలా క్వాలిటీ చాలా బాగుంది. ఇది నేను మింత్రాలో తీసుకున్నాను, జస్ట్ నాకు సిక్స్ నైంటీ నైన్కే వచ్చింది. సో ఇప్పుడు ఉందో లేదో తెలియదు అంతా, ఎందుకంటే ఇవన్నీ బ్రాండెడ్ కదా, ఎప్పుడు రేట్లు ఉంటాయి. నేను ఎప్పుడైనా ఆఫర్లో చూసినప్పుడు అలా కొంటూ ఉంటాను. సో నేను మింత్రా ఎవ్రీడే బ్రౌజ్ చేస్తాను, షాపింగ్ చేసినా చేయకపోయినా డేలో ఒక హాఫ్ అన్ అవర్ మింత్రా ఖచ్చితంగా బ్రౌజ్ చేస్తూ ఉంటాను. సో అవి చూసినప్పుడు ఆఫర్లు ఉంటే కొనుక్కుంటూ ఉంటాను. ప్రస్తుతానికైతే నేను గెస్ అనే కంపెనీ నుంచి వాడుతున్నాను. మా మామయ్య వాళ్ళ పాప తీసుకొచ్చింది మలేషియా నుంచి. సో ఇదైతే నేను జస్ట్ ఆల్టర్నేటివ్గా ఉంటుందని కొనుక్కున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. స్నాక్స్ తినాలంటే కరాచీ బేకరీలో బిస్కెట్స్ మీకు ఎంతమందికి ఇష్టం? ఇది నేను తెప్పించి ఫోర్ డేస్ అవుతుంది, ఓపెన్ చేయలేదు. ఫైనల్గా అయితే ఈరోజు ఓపెన్ చేసి తినేసాను. ఇంకా వర్షం తగ్గితే బట్టలు వేద్దామని వెయిట్ చేశాను. అది నేను పడినా వద్దా అన్నట్టు ఒక ట్వంటీ మినిట్స్ పడిందేమో, పట్ అయితే ఆరిపోయింది. సరే ఇంకా మిషన్ వేసేస్తే రేపు మార్నింగ్కి ఆరిపోతాయి కదా అని. ఎందుకంటే ఏ మాత్రం ఎక్కువ పెద్ద పనులు ఉంటే నేను అన్నీ ఫ్రైడేనే కంప్లీట్ చేసేసుకుంటాను. ఎందుకంటే సాటర్డే సండే మ్యాక్సిమం చిల్ మోడ్లో ఉండడానికి ఇష్టపడతాను. ఇది నాకు ఈ రోజు కాదు, నాకు పెళ్ళైనప్పటి నుంచి అలవాటే. అప్పట్లో అంటే బయట తిరిగే వాళ్ళం కలకత్తాలో అంతా ఉన్నప్పుడు. సో ఇప్పుడంటే ఇంకా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయి అంతలా బయటకు వెళ్ళట్లేదు కానీ but Saturday Sunday maximum chill అవ్వడానికే try చేస్తాను నేను. ఈ వారం అయితే సండే మా చెల్లి వాళ్ళు వస్తానన్నారు, ఇంకొంచెం బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా స్నాక్స్ మేము బిస్కెట్స్ తింటుంటే శ్రీకేమో నా కేఎఫ్సీ కేఎఫ్సీ అన్నాడు. ఆ వర్షానికి ఆ కేఎఫ్సీ కొడుతుంటేనేమో డెలివరీ పార్ట్నర్స్ బిజీగా ఉన్నారు బిజీగా ఉన్నారు అని వస్తుంటే ఏదో లోకల్ షాప్లో కొట్టారు. కొన్ని చికెన్ నగెట్స్ తింటారంటే ఆర్డర్ చేశారు. ఇంకా అవి తినేసిన తర్వాత ఇక్కడైతే జంగా ఆడుతున్నాము నేను మా హస్బెండ్. నేను స్వీటీ ఆడాం కదా, ఆ వీడియోస్ అన్నీ చూసి మన ఇద్దరం కూడా ఆడదామా అంటే ఇంకా ఆడుతున్నాం అనమాట. ఇది చాలా బాగుంది. ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా ఎవరైనా ఆడచ్చు. చక్కగా బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, అంటే బ్యాలెన్స్ ఎలా చేయొచ్చు ఏంటి అనేసి. మాకైతే తెగ నచ్చింది. నేనైతే రోజుకి ఒకసారైనా ఆడుతున్నాను. సో ఇంకా అవన్నీ తినేసాం కదా చికెన్ అంతా, ఇంకా ఏమీ డిన్నర్ చేయాలనిపించలేదు. వాళ్ళని అడిగితే మాకు ఏమొద్దన్నారు, నాకు కూడా ఫీలింగ్గానే ఉంది. సో మనం అక్కడ ఏదో ఒకటి పని క్రియేట్ చేయాలి కదా ఒక పని అయిపోతే, అందుకని చెప్పి ఇక్కడ ఫ్రిడ్జ్ కొంచెం అయితే పై పైన తుడుచుకుంటున్నాను, అంత డీప్ క్లీనింగ్ కాదు. సో అంటారు కదా అక్కడ స్పేస్ లేదు ఆయన క్రియేట్ చేశాడు అని, సో అలాగే అక్కడ పని లేదు నేను క్రియేట్ చేసుకున్నా. ఇంక ఇప్పుడు కిచెన్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మ్యాండేటరీగా నేను మ్యాక్సిమం టైమ్స్ నైటే క్లీన్ చేసేస్తాను. ఫ్రైడే అయితే ఖచ్చితంగా క్లీన్ చేస్తాను, ఎందుకంటే సాటర్డే కొంచెం లేట్గా లెగ్స్ ఇవన్నీ ఉంటాయి. నేను నేను ఎలా ఉంటానో నా లైఫ్ని అలాగే ప్రజెంట్ చేస్తున్నాను, ఏది దాయటం అట్లా ఏం లేదు. సాటర్డే సండే కొంచెం ఎక్కువసేపు పడుకుంటాం మేము. ఇంకా కిచెన్ కూడా అంతా నీట్గా క్లీన్గా అయిపోయింది. ఇంక ఇప్పుడు ఏంటంటే అంతకుముందు వాషింగ్ మిషన్ వేసాను కదా, అవి బట్టలు అయితే ఆరేసి ఇంకా స్నానం అంతా చేసేసి నిద్రపోవటమే. మీకు నా వీడియోస్లో ఇంకేమైనా ఇంక్లూడ్ చేయాలి అంటే కనుక నన్ను అడగండి, కామెంట్ సెక్షన్లో చేస్తే నేను అవన్నీ ఇంక్లూడ్ చేయడానికి మీకు చూపించడానికి చెప్పడానికి ట్రై చేస్తాను. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ గురించి ఒక కమెంట్ వచ్చింది, నేను ఎలా చేస్తాను అనేది కూడా చెప్తాను నేను. ఆ కామెంట్ నేను నోట్ చేసుకున్నాను. సో అదే అదనమాట, అది కూడా చెప్తాను నేను. సో ఈరోజైతే ఇలా గడిచిపోయింది. సో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks. Thank you so much for watching. Pallavi signing off.